రెండు కిడ్నీస్ కంప్లీట్‌గా ఫెయిల్ అయిపోయి తొంభై శాతం పైన ఇంకా పని చేయట్లేదు. క్వాలిటీ లైఫ్ లీడ్ చేయాలి అనంటే డయాలిసిస్‌లో యూజువల్‌గా సాధ్యపడదు. డయాలిసిస్‌తోని పోల్చుకుంటే ట్రాన్స్‌ప్లాంట్ బెటర్ అని వన్ ఆఫ్ the reason చెప్తాము.
ఓకే.
అండ్ డయాలిసిస్ పైన సర్వైవల్ అనేది, బతికుండడం అనేది ఎక్కువ రోజులు, ఎక్కువ సంవత్సరాలు సాధ్యపడదు. అదే ట్రాన్స్‌ప్లాంట్ చేపించుకొని సక్సెస్ అవుతే మాత్రం హ్యాపీగా వాళ్ళు కొన్ని డికేడ్స్ హ్యాపీగా ట్వంటీ ఇయర్స్, థర్టీ ఇయర్స్ వాళ్ళ లైఫ్‌ని హ్యాపీగా లీడ్ చేయొచ్చు.
హుహుహుహు.
వినడానికి ట్రాన్స్‌ప్లాంట్ అమ్మో! అదేదో పెద్ద సర్జరీ, దానికి చాలా ఖర్చయిపోతుందేమో అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. Welcome to iDream Media. నేను ఉదయశ్రీ. కిడ్నీ ఫెయిల్యూర్ అయిన పేషెంట్కి ఎప్పటి వరకు డయాలసిస్ చేయొచ్చు, ట్రాన్స్ప్లాంట్ ఎందుకు బెటర్, ఇలాంటి డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుందాం. మనతో ఉన్నారు DR.ARUN గారు, nephrologist and kidney transplant specialist. మాట్లాడదాం. Hello sir, welcome to our studio.
Hello అండి.
Yeah, kidney failure అయ్యింది అని తెలిస్తే అంటే చాలామంది డయాలసిస్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు అండ్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అసలు డయాలసిస్ చేయించుకుంటూ ఉన్నప్పుడు ఇంకా ట్రాన్స్ప్లాంట్ అనేది ఎందుకు అవసరం? అది పెద్ద సర్జరీ కదా, చాలా పెద్ద ప్రాసెస్ కదా. సో మీరేమంటారు?
సో, డెఫినెట్‌గా అండి. ఎప్పుడైతే ఇక్కడనే కాదు ప్రపంచంలో ఎక్కడైనా సరే రెండు కిడ్నీస్ కంప్లీట్‌గా ఫెయిల్ అయిపోయి తొంభై శాతం పైన ఇంకా పని చేయట్లేదు అండ్ ఇబ్బందులతోటి సఫర్ అవుతున్నప్పుడు యూజువల్‌గా వాళ్ళకి ముందుండేటివి రెండే రెండు ఆప్షన్స్ అండి. ఒకటి డయాలసిస్ లేదా కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్.
ఉమ్.
ఎవరైనా సరే ప్రతి పేషెంట్ చాలా వరకి డయాలసిస్ అనేది స్టార్ట్ చేసుకుంటారు.
ఉమ్.
సో, ఇక్కడ మనకి చాలామందికి ఉండే డౌట్, సార్ డయాలసిస్ అనేది ఒకటి ఉంది కదా, అది కూడా క్లీనింగే కదా చేసేది, మరి ఈ పేషెంట్స్ అందరూ ఎందుకు ట్రాన్స్‌ప్లాంట్‌కి ప్లాన్ చేసుకోవాలి అండ్ ట్రాన్స్‌ప్లాంట్ ఎందుకు ప్రిఫర్ చేయాలి, డయాలసిస్ అనేది ఒకటి ఉన్నప్పుడు ట్రాన్స్‌ప్లాంట్ ఎందుకు చేయించుకోవాలి అనేది చాలామందికి ఉండే డౌట్.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ మనకి ట్రాన్స్‌ప్లాంట్లో ఉండే అడ్వాంటేజెస్ గురించి చెప్తాను. ఇక్కడ డయాలసిస్ అనేది ఏంటిది అని అంటే it's an artificial process, natural cleaning కాదు.
um. ఉమ్.
ఆర్టిఫిషియల్ ఎప్పుడైనా సరే ఆర్టిఫిషియలే. అంటే మన బాడీలో ఉండే న్యాచురల్గా ఉన్న కిడ్నీస్ క్లీన్ చేసినంత కెపాసిటీ తోటి ఏ డయాలసిస్ మెషిను క్లీన్ చేయలేదు.
అవును. ఉమ్.
సో సింపుల్గా ఏం చెప్తాము అని అంటే కంపారిజన్ వైజ్ చూసుకుంటే మన బాడీలో కిడ్నీస్ ఏమో నాన్ స్టాప్గా పనిచేస్తూనే ఉంటాయి.
ఉమ్.
అంటే ఒక్క రోజులో ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయదు.
ఉమ్.
మన హార్ట్ లాగానే పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎలా అయితే బీటింగ్ చేస్తూ ఉంటుందో మన కిడ్నీస్ కూడా అలానే వర్క్ చేస్తూనే ఉంటాయి, బాడీని క్లీన్ చేస్తూనే ఉంటాయి.
ఉమ్.
మనం డయాలసిస్ విషయంలో చూసుకుంటే ఒక కిడ్నీ ఫెయిల్ అయిన పేషెంట్కి మనం ఏం చెప్తామంటే మీరు వారానికి త్రీ టైమ్స్ హాస్పిటల్కి వచ్చి ఫోర్ అవర్స్ క్లీనింగ్ చేసుకోమని చెప్తాం.
ఉమ్.
అంటే ఒక వన్ వీక్లో త్రీ టైమ్స్ అంటే ఈచ్ టైం ఫోర్ అవర్స్ అంటే మనం చేసుకునేది ట్వెల్వ్ అవర్స్ క్లీనింగే.
ఉమ్. అవును.
అదే మన కిడ్నీస్ ఏమో twenty four hours and into one week వేసుకున్న వన్ సిక్స్టీ అవర్స్ అదే వన్ వీక్ వన్ వీక్లో క్లీనింగ్ చేస్తుంది.
కొంచెం. ఉమ్.
సో ట్వెల్వ్ అవర్స్ ఎక్కడ, వన్ సిక్స్టీ అవర్స్ ఎక్కడ, సో చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా సింపుల్గా చెప్పాలి అని అంటే ఒక normal kidney hundred percent cleaning చేస్తే, అదే డయాలసిస్ మెషిన్ ఓన్లీ బాడీని ట్వంటీ పర్సెంటే క్లీనింగ్ చేస్తుంది. అంటే ఎయిటీ పర్సెంట్ పాయిజన్స్ లోపలే ఉండిపోతాయి, అనుకున్నంత లెవెల్లో బయటికి ఫిల్టర్ అవ్వవు అవి. సో ఈ ఎయిటీ పర్సెంట్ పాయిజన్స్ లోపలే ఉన్నప్పుడు అవి సైలెంట్గా గమ్మున ఉండవు. బాడీని ఓవర్ ఏ లాంగ్ పీరియడ్ ఏం చేస్తుంది అని అంటే హార్ట్ని కానీ, బ్రెయిన్ని కానీ, లేదా మజిల్స్ని కానీ వీక్ చేస్తూ ఉంటాయి. సో దీనితోటి ఏమవుతుంది అని అంటే డయాలసిస్లో లాంగ్ టర్మ్గా సర్వైవ్ అవ్వాలి, క్వాలిటీ లైఫ్ లీడ్ చేయాలి అని అంటే డయాలసిస్లో యూజువల్గా సాధ్యపడదు. అండ్ డయాలసిస్లో లైఫ్ స్పాన్ కూడా అంత ఎక్కువగా ఉండదు. అంటే యూజువల్గా ఫోర్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్, అది కూడా ప్రాపర్గా మెయింటైన్ చేస్తే అని చెప్తాము. సో అందుకనే మనకి ఒక better quality of life, better survival, అంటే ఎక్కువ సంవత్సరాలు హ్యాపీగా ఉండాలి. అండ్ మెయిన్గా ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఆలోచించినప్పుడు డ- అదే ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే, మనం ఒక కిడ్నీ కనుక పేషెంట్కి పెట్టేస్తే అది మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ క్లీనింగ్ చేయడం స్టార్ట్ అవుతుంది. బెటర్గా పాయిజన్స్ అనేవి వెళ్ళిపోతాయి. కాబట్టి డయాలసిస్తో పోల్చుకుంటే ట్రాన్స్ప్లాంట్ బెటర్ అని వన్ ఆఫ్ the reason చెప్తాము.
ఓకే
అండ్ ఈ అన్నిటికంటే సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ ఏంటిది అని అంటే సర్వైవల్. డయాలసిస్ పైన సర్వైవల్ అనేది, బతికుండడం అనేది ఎక్కువ రోజులు, ఎక్కువ సంవత్సరాలు సాధ్యపడదు. అదే ట్రాన్స్ప్లాంట్ చేయించుకొని సక్సెస్ అవుతే మాత్రం హ్యాపీగా వాళ్ళు కొన్ని డికేట్స్ హ్యాపీగా, ట్వంటీ ఇయర్స్, థర్టీ ఇయర్స్ వాళ్ళ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయవచ్చు. మెయిన్ రీజన్ ఇది. అండ్ థర్డ్ రీజన్ ఏంటంటే చాలా మందికి ఉండేటివి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్. అంటే ఒక main family person kidney failure అయ్యేసరికి డయాలసిస్ పైన ఉన్నప్పుడు తన సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అంటే తన జాబ్ కోల్పోతాడు. ఎందుకనంటే నేను డయాలసిస్ పైన వారానికి త్రీ టైమ్స్ హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటే ఏ కంపెనీ కానీ, ఏ ఆఫీస్ కానీ తనకి జాబ్ ఆఫర్ చేయదు. సో తను ఇన్కమ్ చేసే కెపాసిటీ కోల్పోతాడు. అదే మనం ట్రాన్స్ప్లాంట్ చేయించుకుంటే మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఒక వన్ మంత్ రెస్ట్ తీసుకొని from second month he can start his job కానీ, బిజినెస్ కానీ ఏదైనా రెజ్యూమ్ చేసుకొని he can be the source of income to the family. ఇది రెండో రీజన్. మూడో రీజన్ ఏంటిది అని అంటే, చాలా ఫన్నీగా అనిపించిన చాలా మంది సఫర్ అవుతారు. ఈ డయాలసిస్లో ఉన్నప్పుడు చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే ఫుడ్ సరిగ్గా తీసుకోలేరు. వాటర్ కూడా డైలీ వన్ లీటర్ కంటే ఎక్కువ తాగొద్దని చెప్తాము. సాల్ట్ కట్ డౌన్ చేయమని చెప్తాము. మల్టిపుల్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో వినడానికి సింపుల్గానే ఉన్నా కానీ చాలా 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 స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటారు పేషెంట్స్. అదే మనం ట్రాన్స్ప్లాంట్ చేయించుకుంటే ఇలాంటి రెస్ట్రిక్షన్స్ అన్నిటి నుంచి మనము బయటపడవచ్చు. అండ్ ఫోర్త్ థింగ్, వినడానికి ట్రాన్స్ప్లాంట్ అమ్మో అదేదో పెద్ద సర్జరీ, దానికి చాలా ఖర్చు అయిపోతుందేమో అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. బట్ ట్రస్ట్ మీ, మనం ఒక రెండు పేషెంట్స్ని తీసుకొని ఒక పేషెంట్కి డయాలసిస్ చేసి ఇంకో పేషెంట్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకొని ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇద్దరిని పక్కన పెట్టి ఎందులో ఖర్చు ఎక్కువ ఉంది అని చెప్పేసి ఇండివిజువల్గా అడిగితే డయాలసిస్లోనే ఖర్చు చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పాను కదా, డయాలసిస్ క్లీనింగ్ చేస్తున్నా సరే క్వాలిటేటివ్గా క్లీనింగ్ చేయదు. అండ్ ఆ లోపల ఉన్న పాయిజన్స్ తోటి బాడీలో వేరే ఆర్గన్స్ అఫెక్ట్ అవ్వడము, మళ్ళీ దానికి ట్రీట్మెంట్ కాస్ట్ ఎక్కువైపోవడము. అండ్ ఏదో టైంలో డయాలసిస్లో ఉన్నప్పుడు ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఏదైనా చిన్న ఇన్ఫెక్షన్ వచ్చినా చాలా సిక్ అయిపోతారు పేషెంట్స్. దాంతో వాళ్ళు హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ కానీ ఇవన్నీ చాలా మల్టిపుల్ టైమ్స్ పెరిగిపోతూ ఉంటాయి. ట్రాన్స్ప్లాంట్ ఎస్ చూడడానికి వన్ టైం లాగా అనిపించినా సరే, ఈవెన్ ఫైనాన్షియల్గా ఆలోచించినా సరే ట్రాన్స్ప్లాంట్ is చాలా better when compare to dialysis.
Okay, మరి ట్రాన్స్ప్లాంట్ కూడా అందరికీ చేయట్లేదు కదా, కొంతమందికే చేస్తూ ఉన్నారు కదా. అంటే ఎలాంటి కండిషన్ ఉన్న వాళ్ళకి చేస్తున్నారు, ఎవరికి చేయట్లేదు?
అసలు అది కంప్లీట్ రాంగ్ నోషన్ అండి. కొంతమందికే చేస్తున్నాము అని అంటే it's all about patient interest. మా మేమైతే ఆల్మోస్ట్ ఎనీ kidney patient అంటే అట్లీస్ట్ డయాలసిస్ చేయించుకుంటున్న పేషెంట్స్ రీజనబుల్గా ఫిజికల్గా ఫిట్గా ఉంటే ఏజ్తో సంబంధం లేకుండా ట్రాన్స్ప్లాంట్ చేసుకోమనే మేము ఎంకరేజ్ చేస్తాం. ఎందుకనంటే ఎవ్రీ వన్ నోస్ డయాలసిస్ కంటే transplant is hundred times better కాబట్టి. కాకపోతే ఏంటిది అంటే కొన్ని సిచ్యువేషన్స్లలో మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి కుదరదు. ఫర్ సపోజ్ ఏదన్నా పేషెంట్ బాగా ఫిజికల్గా వీక్గా ఉన్నాడు అంటే సర్జరీ చేసుకునే అంతగా స్ట్రెంగ్త్ కానీ కెపాసిటీ కానీ తన బాడీలో లేకపోతే కొన్ని మంత్స్ డయాలసిస్ పైన కంటిన్యూ అయ్యి కొంచెం ఫిజికల్ ఫిట్నెస్ గెయిన్ చేసిన తర్వాత ట్రాన్స్ప్లాంట్కి వెల్ వెళ్దామని చెప్తాము. రెండోది ఏంటిది అని అంటే మెయిన్ థింగ్ చాలామంది భయపడేది ఏంటిది అని అంటే ట్రాన్స్ప్లాంట్ అనగానే కిడ్నీ ఎవరు ఇవ్వాలి అనే చెప్పే డౌట్ తోటే చాలామంది ఆగిపోతారు ట్రాన్స్ప్లాంట్ చేయించుకోకుండా. ఇంతకుముందు మాట్లాడినట్టు ట్రాన్స్ప్లాంట్ చేయించుకుందాం అనుకున్నప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే ముందుకొచ్చి డొనేట్ చేస్తే హ్యాపీగా ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవచ్చు. వెరీ రేర్ సిచ్యువేషన్స్లలో ఫ్యామిలీలో ఎవరు లేకపోతే వాళ్ళని కనీసం ఈ గవర్నమెంట్ జీవన్ దాన్ ప్రోగ్రామ్ అని ఒకటి ఉంటుంది. అంటే ఎవరైనా యాక్సిడెంట్ అయి చనిపోయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకుంటే వాళ్ళ దగ్గర నుంచి ఆర్గన్స్ కలెక్ట్ చేసి నెసెసిటీ ఉన్న పేషెంట్స్కి ఇవ్వడము. ఈ ప్రోగ్రాంలోనన్నా ఎన్రోల్ చేసుకోమని చెప్తాము. ఇంకొకటి చాలామంది కిడ్నీ పేషెంట్స్ డయాలసిస్ పైన ఉన్న పేషెంట్స్ కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే తనకి హార్ట్ ప్రాబ్లం ఉంటే ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవడానికి ఫిట్ కాదేమో, లేదా ఇంకేదైనా గ్యాస్ ఇష్యూస్ ఉన్నాయి ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవడానికి ఫిట్ కాదేమో అని ముందే ఫిక్స్ అయిపోతారు. అలా ఎక్కడా లేదు. ఈవెన్ టిల్ డేట్ మేము అంటే చాలామంది కిడ్నీ స్పెషలిస్ట్ ఇప్పటికీ కూడా హార్ట్ ఫెయిల్ అయిన పేషెంట్స్కి, బైపాస్ సర్జరీ జరిగిన పేషెంట్స్కి, స్టెంట్ పడ్డ పేషెంట్స్కి కూడా సక్సెస్ఫుల్గా ట్రాన్స్ప్లాంట్ చేసి ఒక హ్యాపీ లైఫ్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో మనం భయాలతోటి మీరు ముందే ఆగిపోకండి. మీకు ఏం డౌట్స్ ఉన్నా సరే, ఎస్పెషల్లీ పేషెంట్స్కి చెప్తున్నాను, ఏం డౌట్స్ ఉన్నా సరే బెటర్ ఒక ప్రాపర్ కిడ్నీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ డౌట్స్ని అన్ని క్లారిఫై చేసుకుంటే బాగుంటుంది.
ఓకే, ఒక్కసారి ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయాక ఎప్పటి వరకు ఫాలో అప్లో ఉండాలి, ఎలాంటి కేరింగ్ తీసుకోవాలండి?
లైఫ్ లాంగ్ ఫాలోఅప్లో ఉండాలండి. అంటే మనం ఒక బండి కొన్నాము, కొత్త బండి కొన్నాము, దానికి ఆ, ఒక్కసారి సర్వీసింగ్ చేస్తే సరిపోతుందా, లైఫ్ లాంగ్ సర్వీసింగ్ చేయాలా అంటే లైఫ్ లాంగ్ సర్వీసింగ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ సి మళ్ళీ అదే ఆ, అదేదో ట్రాన్స్ప్లాంట్ అనగానే కాంప్లికేటెడ్ ప్రొసీజర్, ప్రతి వారం హాస్పిటల్ చుట్టే తిరగాలి, నో అండి. ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న yes first initial two three months కొంచెం రెగ్యులర్గా మానిటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఒక త్రీ మంత్స్ తర్వాత పెట్టిన కిడ్నీ బ్రహ్మాండంగా సెట్ అయిపోయింది అని అంటే దాని తర్వాత వన్స్ ఇన్ త్రీ మంత్స్ వాళ్ళు జస్ట్ ఒక normal sugar patient, B P patient వాళ్ళ లోకల్ డాక్టర్ దగ్గరికి ఎలా అయితే త్రీ మంత్స్కి ఒకసారి చెకప్కి వెళ్తారో అలానే కిడ్నీ స్పెషలిస్ట్ దగ్గరికి వచ్చి తన లోపల ఉన్న కిడ్నీ ఏమి ఇబ్బంది పడుతుందా లేదా అని చెక్ చేసుకొని మందులు అడ్జస్ట్ చేసుకొని వెళ్ళి వాడుకుంటూ ఉంటే సరిపోతుంది, అంతే.
ఓకే, రైట్, thank you అండి.
Thank you.
Yeah.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.